కొద్ది రోజులుగా ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితులు మారిపోయినాయి. ప్రజల సంక్షేమం కోసమే ఎన్నికలు, అందరికీ తెలిసింది. మీరు పనిచేసినా, నేను పనిచేసినా, కలెక్టర్ పనిచేసినా, ఢిల్లీలో కూర్చున్న పెద్దలు పనిచేసినా, ఎలక్షన్ కమిషన్ పనిచేసినా, ఎలక్షన్ కమిషనర్ పనిచేసినా, ఎవరు పనిచేసినా, ఎవడు పనిచేసినా ప్రజల కోసమే పనిచేసేది. అంటే ప్రజలంటే ఎవరు? ఈరోజు ఇన్ని మీడియా కెమెరాస్ పెట్టుకొని ఇన్ని మైకుల ముందు మాట్లాడుతుంది కూడా నేను ప్రజలను ఉద్దేశించే, నా అవ్వాతాతల గురించే. గవర్నమెంట్ అంటే ఏంటి? What is meant by government? To the people, for the people, always to the people, always. ప్రతి క్షణం ప్రజల కోసం పనిచేసేదే. ఆ కార్యక్రమాల్లో ఒక పాలి భాగమైన కార్యక్రమం అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చేది. అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చేదానికి 50 ఏళ్ళకు ఒక వాలంటీర్ని అపాయింట్ చేస్తే there is no personal conflict, there is no personal conflict in appointing the volunteers. Phone act ఉంది 2007లో, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి. దీన్ని ఎవడు కూడా బేఖాతరు చేసేదానికి లేదు. ఏం మాట్లాడతాడు chandrababu naidu? Chandrababu నాయుడుకు బినామీగా ఉన్న ఒక నిమ్మగడ్డ రమేష్ అనే గవర్నమెంట్ అధికారిగా పనిచేసి తోసివేయబడ్డ ఒక corrupted fellow. This is the act, this is the act, the maintenance and the welfare of parents and senior citizens act 2007 as per the given Supreme Court directions. Supreme Court directions ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ వారు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని ఆపేదానికి వీల్లేదు. ఏందది? అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చేది. 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి, 60 సంవత్సరాలు దగ్గర దగ్గరగా వచ్చే వాళ్ళకి కనీసం 4 మెట్లు కూడా దిగలేని పరిస్థితుల్లో డబ్బున్న వాళ్ళు నలుగురే ఉంటారు. Poverty line, below poverty line వాళ్ళు 85% of the people SC ST BC minorities ఉన్నారు మనకి ఇక్కడ. వీళ్ళందరి కోసం అవ్వాతాతలకి పొద్దున్నే కోడికి ముందే పెన్షన్ ఇస్తా అంటే దాన్ని చూసి ఓర్వలేని chandrababu naidu. ఒక అక్క చెల్లెమ్మకి పథకాలు డైరెక్ట్గా ఇంటికి పోతుంటే, లబ్ధి చేకూర్చే సంక్షేమ పథకాలు ఇంటికి పోతుంటే ఓర్చుకోలేని chandrababu naidu. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి ప్యాంట్లు తడుపుకున్న ప్రతి ఒక్కడికి చెప్తా ఉన్నా, ప్రతి అవ్వ తాత కదం తొక్కారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి 175 సీట్లకి ఈరోజు ఈ క్యాంపెయినింగ్ ద్వారా మొదటి స్టెప్ పడిందని, అది మన ఇంటికి కిరీటాలుగా ఉన్న పెద్దలు అవ్వ తాత తల్లి తండ్రి దీవెనలే ఉన్నాయని చెప్పి. ఎందుకంటే పెన్షన్ ఇవ్వాలనుకుంటుంది జగనన్న, పెన్షన్ ఇవ్వాలనుకుంటుంది జగనన్న వాలంటీర్స్ ద్వారా. Volunteers, there is no personal conflict. I'm repeating this to the Election Commission, to the Central Election Commission of India and to the State Election Commission of India. Mr. Election Commissioner, Mr. Election Commissioner, there is no personal conflict. कोई भी पर्सनल कॉन्फ्लिक्ट नहीं है। जो बड़े आदमी के लिए उम्र में बड़े हैं सो आदमी को पेंशन देने में कोई भी पर्सनल कॉन्फ्लिक्ट नहीं है साहब। आपका घर में भी बुड्ढा बुड्ढी है, हमारा सबके घर में बुड्ढा बुड्ढी है। आप एक बार दिमाग से सोचना पड़ेगा, जो बुड्ढा बुड्ढा आदमी बड़े लोग को पेंशन घर जाके देने में क्या प्रॉब्लम है? As per the given Supreme Court directions वो लोग चल नहीं पाएंगे। ఖచ్చితంగా చెప్తున్నాను, ఎలక్షన్ కమిషనర్ గారు, మందులకి జగనన్న ఇచ్చే 3000 రూపాయలు మందులకు వాడుకుంటున్నారు, బియ్యం లేని వాళ్ళు బియ్యం తెప్పించుకుంటున్నారు, ఇంటి దగ్గరికే రేషన్ వస్తుంది, బియ్యం తీసుకుంటున్నారు, హ్యాపీగా వాళ్ళ జీవనోపాధిని గంజో కలోగం చేసుకుని తాగుతూ ఉన్నారు. ఈరోజు ఎలక్షన్ కమిషన్ వారు తీసుకున్న పరిస్థితులు అంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని నేను తప్పని అనట్లేదు. As per the given election model code of conduct, I'm not opposing this, but once think of it. ఆలోచించండి. 4 అడుగులు కూడా వేయలేని ముసలమ్మ ముసలయ్య యాడికి పోయి తీసుకొచ్చుకుంటారు పెన్షన్? 4 అడుగులు కూడా వేసుకోలేని వాళ్ళు అంత దూరం సచివాలయం పోయి తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి వయసులో ఉన్న వాళ్ళకి పెట్టలేదు వాలంటీర్ని. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది కరప్షన్ అనే దానికి చరమగీతం పాడటానికి. chandrababu naidu గవర్నమెంట్లో జన్మభూమి కమిటీలు వేసి టీడీపీ ఐడి కార్డులు ఇచ్చి వాళ్ళకే పనులు చేసే విధంగా కాకుండా ఈరోజు ప్రతిపక్షాల్లో ఉన్న కొన్ని పార్టీలకు కూడా వాళ్ళలో కూడా పెన్షన్ పోతా ఉంది. దీన్ని తప్పు పట్టట్లేదు, కానీ ఒకసారి పునరాలోచించాలని ఎల్లుండి 3వ తారీఖు పొద్దున్నే పెన్షన్స్ వరకైనా, పెన్షన్స్ ఇచ్చేదానికైనా వాలంటీర్ని అక్కడి దాకైనా ముసలి వాళ్ళకి, వృద్ధాప్యంలో వాళ్ళకి పెన్షన్స్ ఇచ్చే విధంగా మీరు వాలంటీర్స్ని ఆ ఒక్క రోజున అపాయింట్ చేయాలని, లేని పక్షంలో నాకు స్వచ్ఛంద సేవా సంస్థ ఉంది, మా తండ్రి గారిదైనా అమృత ఫౌండేషన్స్ అని నా తండ్రి గారిది ఒక సేవా సంస్థ ఒకటి ఉందండి. ఆ సేవా సంస్థ కింద నేను ఆంధ్ర రాష్ట్రం మొత్తం చేయలేకపోవచ్చు. నా తండ్రి గారు పుట్టిన ఊరు పక్కన ఆ ఊరికి సంబంధించి ఒక 15-16 ఊర్లలో మాకు బంధువులు ఉన్నారు, మా వాళ్ళందరూ ఉన్నారు. ఎండలు బాగా ఉండే కాబట్టి సొమ్మసిల్లి పడిపోకుండా నేను కూడా రేపు 3వ తారీఖు డ్రైవింగ్ పని చేయదలుచుకున్నా. నా బళ్ళు, నా కార్లు, బస్సులు మొత్తం వేసుకొని వెళ్ళిపోతాం స్వచ్ఛందంగా, ఏ పార్టీకి సంబంధం లేదు. నా తండ్రి గారి సేవా సంస్థ ద్వారా వాళ్ళు ఎండలో నడిచి కళ్ళు తిరిగి పడిపోవచ్చు, ఎండలో నడిచి ఎండ దెబ్బ తగిలి చచ్చిపోవచ్చు, ఏమైనా జరగచ్చు. ఆ పరిస్థితులు కాకుండా రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులైన ఎవరైనా కానీ ఏ బ్యానర్ లేకుండా, ఏ పోస్టర్ లేకుండా స్వచ్ఛందంగా మీకై మీరే అందరూ కాలు దువ్వాలని, ప్రతి అవ్వ తాతకి పెన్షన్ వాళ్ళ చేతిలో ఉండాలని, ఖచ్చితంగా ఇది జగనన్న పరిపాలన, జగనన్న పరిపాలనలో ఒక్క పేదోడు కూడా అన్యాయం జరగదని చెప్పి జగనన్న సైనికులుగా ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఏ బ్యానర్ ఏ పోస్టర్ కూడా పెట్టొద్దని ఖచ్చితంగా అయితే పెన్షన్ అందిద్ది, పెన్షన్ అందిద్ది. ఎవడు ఆపలేడు, ఎవడు ఆపలేడు దీన్ని. ఖచ్చితంగా చెప్తా ఉన్నాము. 3వ తారీఖు, 2వ తారీఖు నుంచే మేము మొదలు పెడతాం. 2 తారీఖు, 3వ తారీఖు మాకు ఎటువంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అవసరం లేదు. మాకు మేమే స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాకున్న వాటిలో అవసరమైతే బైక్ మీద అయినా సరే ముసలమ్మని ముసలాయని తీసుకుపోయి పెన్షన్ ఇచ్చి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళని క్షేమంగా దించే బాధ్యత నేను తీసుకుంటున్నానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా.
అంటే ఇప్పుడు సచివాలయాల ద్వారా ఈ
ద్వారా ఇప్పుడు దాకా సక్రమంగా జరిగింది కదా.
వాలంటీర్లు కాకుండా
వాలంటీరు సచివాలయం ఒకటే కదా, ఆ సచివాలయంలోనే కదా వాలంటీర్ కూర్చునేది.
ఇప్పుడు వాలంటీర్లు ఆపమన్నారు కదా.
వాలంటీర్లు ఆపితే ఆగదు, వాలంటీర్లు ఆపినా ఆగదు, సచివాలయం మూసేసినా ఆగదు. ఎందుకంటే అక్కడ ఉంది ప్రజల చేత దీవించబడి, దేవుడి చేత దీవించబడి ఆంధ్ర రాష్ట్రానికి ప్రతి ఇంటికి పెద్ద కొడుకై మనవడైన జగన్మోహన్ రెడ్డి గారు. దేవుడి దీవెనలు ప్రజల దీవెనలు దండిగా ఉన్నాయండి. ఎవ్వడు ఆపలేదు. ఖచ్చితంగా ఈ ఇంపాక్ట్ అనేది chandrababu naidu పార్టీ మీద, పవన్ కళ్యాణ్ మీద ఖచ్చితంగా పడుతుంది. బీజేపీ పార్టీ మీద కూడా పడుతుంది. ఒక అవ్వాతాతకి పెన్షన్ ఇవ్వనీయకుండా, సంక్షేమాన్ని అందనీయకుండా చేసిన దౌర్భాగ్యులు ఎవరైనా ఉన్నారంటే అది వీళ్ళే. ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పుకోవాలా. ప్రజలు ఓటుతో బుద్ధి చెప్తారని, అవ్వాతాత కూడా ఓటుతో గట్టిగా బుద్ధి చెప్తారని చెప్పి మనస్ఫూర్తి తెలియజేస్తా ఉన్నా.
మొన్న chandrababu naidu మాట.
chandrababu naidu దళితుల్ని విమర్శించకపోతే ఆలోచించుకోవాలా. ఎస్సీ కులంలో ఏడు మాత్రం పుట్టాలనుకుంటారన్న వ్యక్తి ఎవరండి? ఎస్సీ కులంలో ఏడు మాత్రం పుట్టాలనుకుంటారు, ఎస్సీలు ఏడు మాత్రం పుట్టాలనుకుంటారు, అందరూ అగ్రవర్ణ కులాల్లో పుట్టాలనుకుంటారు కానీ చెప్పి నేను ఎస్సీని, మా అమ్మ రెడ్డి, నేను కలగన్నానా మా నాయనకి పుడతా అని, లేదా chandrababu naidu కలగన్నాడా ఖజూర్ నాయుడుకి పుడతాడని? నేనేమనలేదా, ఖజూర్ నాయుడు అని అన్నాను. నేను తిట్టలే వాళ్ళని, నేను బూతులు మానేసిన, అందరికీ సభాముఖంగా చెప్తున్నా, బూతులు మాట్లాడాల్సిన అవసరం నాకులే, అర్థమవుతుందా? ఖజూర్ నాయుడు గారు, ఖజూర్ నాయుడు అని ఏకవచనంతో మాట్లాడితే ఎవరికన్నా బాధ కలిగితే ఖజూర్ నాయుడు గారికి, ఓకేనా? ఓకేనా బ్రదర్?
మామూలుగా 1వ తారీఖు ఉదయం 6 గంటలకల్లా వచ్చేది, ఇప్పటికే లేట్ అయింది. వాళ్ళు వాలంటీర్లు లేకపోవడం వల్ల లేట్ అయిందంటారు.
ఫైనాన్షియల్ ఇయర్ ఇది, లేదు ఫైనాన్షియల్ ఇయర్ ఇది. ప్రతి సంవత్సరం జరిగినట్టుగానే 3వ తారీఖు పొద్దున్నే పెన్షన్స్ అందుతాయి అందరికీ, ఖచ్చితంగా అందుతాయి. ysrcp సైనికులు మామూలు వాళ్ళు కాదు, మామూలు వాళ్ళు కాదు. నరేంద్ర మోదీ వచ్చి నుంచున్నా పెన్షన్ ఖచ్చితంగా ఇస్తాం. ఎవడొచ్చి నుంచున్నా పెన్షన్ అయితే ఆగదు. అవ్వాతాతలకి అందరికీ జగనన్న సైనికుడిగా మీకు మాటిస్తా ఉన్నా, 3వ తారీఖు పొద్దున్నే పెన్షన్ తీసుకుంటున్నారు మీరందరూ, ఓకేనా? తీసుకునే దానికి సంసిద్ధం అవ్వండి.
మీకు పెన్షన్ ఇవ్వకుండా చేయాలనుకున్న వాళ్ళని బంగాళాఖాతంలో తొక్కేదానికి మీరు కూడా అంటే మంచిగా ఎలక్షన్ పోలింగ్ డేకి ఓఆర్ఎస్లు, మటన్ సూపులు, చికెన్ సూపులు లాగి రెడీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నానండి. Any questions? YSRCP శ్రేణులకి పిలుపు, మీ సహోదరుడిగా విజ్ఞప్తి. మీ ఇళ్లలో కూడా, అందరి ఇళ్లలో కూడా చాలామందికి పెన్షన్ వస్తుంది. అందరి ఇళ్లలో అవ్వాతాతలు ఉన్నారు, పెద్దమ్మ పెద్ద ఇద్దరు ఉన్నారు. ఉన్నారా లేదా? ఖచ్చితంగా చెప్తున్నాను, మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నా, మీకు మీరే స్వచ్ఛందంగా కదలండి, నడుం బిగించండి. ఏ అవ్వ తాత కూడా ఎండలో నడిచెల్లి సమస్యలు పడిపోయింది అనేది జగనన్నకు తెలియకూడదు. జగనన్న సైనికుడిగా, ఈ రాష్ట్రం మంచి కోరే వ్యక్తిగా మీ borugadda anil kumar పిలిపిస్తా ఉన్నాడు. జగనన్న వారియర్స్ అందరూ, జగనన్నకి కనెక్ట్ అయిన ప్రతి ఒక్కడూ నడుం బిగించాలని, మీకు బండి ఉంటే బండి, సైకిల్ ఉంటే సైకిల్, లేదా మోసుకొని పో సచివాలయానికి, అవ్వాతాతను మోసుకొని పో సచివాలయానికి, పెన్షన్ ఇప్పించు. జగనన్నకి ఇంత సైన్యం ఉందని అక్కడ ఒక మందు ఉంది, ఆ మందుకు తెలియాల. జై హింద్, జై భారత్, జై ఆంధ్ర.